అస్సాం ప్రభుత్వం మహిళలు, పిల్లల కోసం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తోంది. అలాంటి ఒక పథకం అరుంధతి బంగారు పథకం. ఈ పథకం కింద ఒక మహిళకు వివాహ సమయంలో పది గ్రాముల బంగారం ఇస్తారు. అయితే ఇందుకు సంబంధించిన అర్హతలను ప్రభుత్వం ఖరారు చేసింది. వివాహ సమయంలో ఏ యువతులు ఈ పథకాన్ని పొందవచ్చు లేదా ఎలా దరఖాస్తు చేయాలి అనే వివరాలు చూద్దాం. మహిళల సంక్షేమం కోసం అస్సాం ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల్లో అరుంధతి బంగారు పథకం ఒకటి. రాష్ట్రంలో బాల్య వివాహాలు, భ్రూణ హత్యలు, వరకట్న ఆచారాలు మొదలైన దుర్మార్గపు పద్ధతులను అరికట్టేందుకు ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేసింది. ఈ పథకం కింద ప్రభుత్వం యువతి వివాహ సమయంలో ఆశీర్వాదంగా నలభై వేలు అందజేస్తోంది. దీని సహాయంతో తల్లిదండ్రులు తమ కుమార్తెలకు బంగారం కొనుగోలు చేయవచ్చు. సమాజంలో బాల్య వివాహాలు, భ్రూణ హత్యలు, వరకట్నం మొదలైన వాటిని నిరోధించవచ్చు. కుటుంబాలు ఆర్థికంగా స్థిరంగా లేని బాలికలకు ఆర్థిక ఉపశమనం. ప్రతి వధువుకు పది గ్రాముల బంగారం అందజేత. కావాల్సిన అర్హతలు: వివాహ నమోదు సమయంలో వధూవరులకు వరుసగా ఇరవై ఒకటి, పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉండాలి. దరఖాస్తుదారుడి వివాహం తప్పనిసరిగా ప్రత్యేక వివాహాల చట్టం కింద నమోదు చేసి ఉండాలి. వివాహ రిజిస్ట్రేషన్ కోసం దరఖాస్తు చేసుకున్న రోజున దరఖాస్తుదారు కుమార్తె అరుంధతి బంగారు బహుమతి పథకం కింద ప్రయోజనాల కోసం దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తుదారు కుమార్తె తల్లిదండ్రుల వార్షిక ఆదాయం ఐదు లక్షల లోపు ఉండాలి. ఈ ప్రయోజనం దరఖాస్తుదారుడు కుమార్తె మొదటి వివాహానికి మాత్రమే వర్తిస్తుంది. రాష్ట్రంలోని గిరిజన సంఘాలు, టీ తెగ ప్రజలు మినహా అన్ని వర్గాల వధూవరుల కనీస విద్యార్హత హై స్కూల్ లీవింగ్ సర్టిఫికేట్ పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి లేదా తత్సమానం అర్హత ఉండాలి. అస్సాంలోని చాలా టీ ఎస్టేట్ హై స్కూల్లో సౌకర్యాలు లేనందున రాబోయే ఐదు సంవత్సరాలకు గిరిజన సంఘాలతో సహా టీ గిరిజనులకు కనీస విద్యార్హత అవసరం లేదు. కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ పథకం ద్వారా లబ్ధి పొందనున్నారు. ఎలాంటి పత్రాలు కావాలంటే వయసు రుజువు, డొమాలికా సర్టిఫికేట్, మొబైల్ నెంబర్, ఆధార్ ధృవీకరణ పత్రం, బ్యాంకు ఖాతాలు, గ్రామాధికారి certificate, Aadhaar card, passport photo, వివాహ పత్రిక. ఎలా దరఖాస్తు చేయాలంటే ముందుగా అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళండి. అప్లైపై క్లిక్ చేయండి. అవసరమైన సమాచారం ఇవ్వండి. సమర్పించే ముందు ఫారం ప్రింట్అవుట్ తీసుకోండి. ఆపై సంతకం చేసి అన్ని పత్రాలతో పాటు సంబంధిత వివాహ నమోదు అధికారి కార్యాలయంలో సమర్పించండి. దరఖాస్తుదారు ఫారంను తనిఖీ చేసిన తర్వాత మీరు మొత్తాన్ని అందుకుంటారు.